నేటి విజయానికి ప్రాచీన జ్ఞానం మన పూర్వీకుల నిత్యనూతన జ్ఞానం. ప్రసిద్ధ గ్రీకు తత్వవేత్త seneca అన్నారు, అవకాశం కలిసినప్పుడు తయారీ ఎక్కడైతే ఉందో అక్కడ అదృష్టం ఉంటుంది. దీని గురించి ఆలోచించండి. మన విజయానికి మూలం ఎక్కడ ఉందో తెలుసుకోవడం ఎంత ముఖ్యమో. మానవ చరిత్రలో మన పూర్వీకులు అనేక విలువైన జ్ఞానాన్ని వదిలిపెట్టారు. ఈ రోజున ఆ ప్రాచీన ఉపదేశాలు మన ఆధునిక జీవితానికి ఎలా దోహదపడతాయో తెలుసుకుందాం. వ్యాపార వ్యూహాలు, వ్యక్తిగత పురోగతి వంటి విభిన్న అంశాల్లో ఈ టైమ్లెస్ జ్ఞానం ఎలా ఉపయుక్తమవుతుందో చూద్దాం. వ్యాపార విజయానికి ప్రాచీన సూత్రాలు. stoic తత్వశాస్త్రం. stoic తత్వశాస్త్రం మనకు సహనాన్ని నేర్పింది. ప్రతికూలతలలోనూ మనసు ప్రశాంతంగా ఉంచడం. ఇది వ్యాపారంలో ఉన్న ఒత్తిడిలను సమర్థవంతంగా ఎదుర్కోవడంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. మైండ్ఫుల్నెస్. ప్రాచీన యోగులు పాటించిన ధ్యానం పద్ధతులు మన దృష్టిని, సృజనాత్మకతను పెంపొందిస్తాయి. ఇవి కార్యాలయంలో మంచి నిర్ణయాలను తీసుకోవడంలో సహాయపడతాయి. వ్యూహాత్మక ప్రణాళిక. సంజు యొక్క ఆర్ట్ ఆఫ్ వార్ వ్యూహాత్మక ఆలోచనను నేర్పింది. వ్యాపారంలో ఇది సవాళ్లను ముందుగానే అంచనా వేసి వాటికి సరిపోయే వ్యూహాలను అమలు చేయడం. వ్యక్తిగత పురోగతికి ప్రాచీన జ్ఞానం. కృతజ్ఞత. ప్రాచీన సంస్కృతుల్లో కృతజ్ఞత ఓ నిత్యమైన ఆచారంగా పాటించబడింది. ఈరోజు మనం దీన్ని అలవర్చుకుంటే ఒత్తిడిని తగ్గించి ఆనందాన్ని పెంచుకోవచ్చు. ప్రస్తుతం జీవించడం. జన్ తత్వవేత్తలు శాంతియుత జీవితానికి ప్రస్తుతం జీవించండి అని బోధించారు. ఆగి శ్వాస తీసుకుని ప్రయాణాన్ని ఆస్వాదించడం మనకు ఎంతో శాంతిని ఇస్తుంది. సమాజపు విలువ. ప్రాచీన గణసంఘాలు సమిష్టి శక్తి మీద ఆధారపడి అభివృద్ధి చెందాయి. మనం కూడా బలమైన బంధాలను ఏర్పరచుకుంటే వ్యక్తిగత మరియు సామూహిక విజయాన్ని సాధించవచ్చు. ప్రాచీన జ్ఞానానికి ఆధునిక దృష్టాంతాలు. స్టీవ్ జాబ్స్ వంటి మహానుభావులు జన్ తత్వంతో ప్రేరణ పొందారు. వారి సృజనాత్మకత వ్యాపార విజయానికి ఇది కీలకమైంది. ముందుగా చిన్న స్థాయిలో మొదలుకండి. ప్రతిరోజు 5 నిమిషాలు మైండ్ఫుల్నెస్ పాటించండి లేదా కృతజ్ఞతా జాబితా రాయండి. ప్రాచీన జ్ఞానం కేవలం చరిత్ర కాదు, ఇది ఆధునిక జీవితానికి దారి చూపించే పరికరపెట్టే ఒక ఆవిష్కరణ ప్రయాణం. సహనం, మైండ్ఫుల్నెస్, కృతజ్ఞత, సమాజపు విలువలు ఇవన్నీ మన విజయానికి పునాదులు. మన పూర్వీకుల టైమ్లెస్ జ్ఞానం నేటికీ మనకు మార్గనిర్దేశం చేస్తోంది. మీరు ఏ ప్రాచీన జ్ఞానం ద్వారా ప్రేరణ పొందారు? కామెంట్స్లో మీ అనుభవాలను పంచుకోండి. మనం ఒక లెర్నర్స్ కమ్యూనిటీగా ఎదుగుదాం. మన పూర్వీకుల జ్ఞానం ఓ దీపస్తంభం లాంటిది. దాన్ని ఆలింగనం చేసుకోండి. విజయం మీది.
మరిన్ని ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం ElevateVoices ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. తద్వారా ప్రతి కొత్త వీడియో మీకు వెంటనే చేరుతుంది. మళ్ళీ కలుద్దాం మరో సూపర్ టాపిక్తో.